హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు పిల్లల కోసం దోశలు వేస్తున్నాను. మా ఇంట్లో టిఫిన్ ఈరోజు దోశలు. దోశల పిండి అయితే నేను చాలా కొంచెం పలుచగా కలుపుతాను. అయిపోయిందమ్మా, ఇంకా ఇచ్చేస్తాను అది.
అమ్మా
సరే, అయిపోయింది అయిపోయింది. బయట చాపేశారా?
ఇంకా
చాపేసి కూర్చోండి పద.
అమ్మ బుద్ధు అమ్మా నీకేంటి ఇక్కడ అర్థమవుతుంది?
అదా కురుపు.
నాలాగో.
దోశలు అయితే మా కుందు నాకు చాలా ఇష్టము, మా దేవికి. నాకైతే ఇడ్లీ అయితే చాలా ఇష్టం అన్నమాట. నాకు ఎందుకో ఇడ్లీ అయితేనే ఇష్టం. దోశలు విత్ టమాటా చట్నీ. లేట్ అవుతుంది, త్వరగా తీయాలి. వాళ్ళకేమో కరకర అంటే చాలా ఇష్టం మా పిల్లలకి. కొంచెం ఇప్పుడు ఇది కరకర అవ్వాలంటే టైం పడుతుంది. ప్యాన్ కూడా అంత వేడిగా అవ్వలేదు, కానీ దోశ వేసేసాను. లేట్ అవుతుంది, ఆల్రెడీ ఎయిట్ ఫార్టీ అవుతుంది కదా, పిల్లలకి టైం అవుతుంది, నైన్కి స్కూలు. అందువల్ల కొంచెం త్వరగా వేయాలని తిప్పేస్తున్నాను. లేదంటే నేను తిప్పను, డైరెక్ట్గా ఇలా వేసి మొత్తం కరకరలా వేగిన తర్వాత దోశ తీసేస్తాను. ఇంకోవైపు అసలు టర్న్ చేయను, కానీ ఈరోజు చేయాలి, ఎందుకంటే లేట్ అవుతుంది కదా కొంచెం అలా. మీలో ఎంతమందికి దోశ అంటే ఇష్టం కామెంట్ చేయండి. చాలా ఎక్కువ మందికి దోశలు ఇష్టం. వేడి ఇడ్లీ అంటే నాకు చాలా ఇష్టం.
ప్లీజ్ అబ్బా, కొత్తగా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends, please friends. Non stick pan కదా, దీని మీద అదే చెక్క గరిట ఉండాలా, చెక్క గరిట లేదు, చెక్క గరిట పోయింది ఇంకా, అందుకని చెప్పి ఇది వాడేస్తున్నాను ఈరోజుకి. మా పిల్లలకి టైం అవుతుంది, అందుకనే ఇంకా ఇంకొక రెండు వేసేసి ఆపేయాలి. ఇంకా మీకు దోశలు పలచగా ఉంటే ఇష్టమా లేదా లావుగా ఉంటే ఇష్టమా? చాలామందికి పలచగా ఉంటే ఇష్టం, కొందరు ఉంటే పర్వాలేదు, పలచగా ఉంటే దోశలు లావుగా ఉంటే బెటరు. ముద్ద చట్నీలా ఉంటే మాత్రం పలచగా ఉంటేనే బెటర్ దోశలు. దోశ వేగని బాగా కాలాలి కదా, దోశ క్రిస్పీగా వస్తాయి. నెక్స్ట్ వేస్తాను, అది చూడండి చాలా క్రిస్పీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని కొంచెం సపోర్ట్.
పిల్లలకి ఫస్ట్ ఒక్కొక్క దోశ వేయి. దేవి బాగుందమ్మా?
బాగుంది.
తల్లి వేసుకోవచ్చు కదా చట్నీ కుందు. సరేలే,
నాకు అన్నంతోనే ఇష్టం.
Okay okay.